హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాటి రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే దూరం చేసుకున్నారో, నో కాంటాక్ట్లో పెట్టారో, మీరు సపరేషన్లో ఉన్నారో, వాళ్ళు ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళకు దూరం అయ్యాక వాళ్ళు ప్రజెంట్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఏమున్నాయి ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళని దూరం చేసుకున్నాక వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి తెలియచేయండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో, ఈ థర్డ్ పార్టీ కోసము వాళ్ళ చెప్పుడు మాటలు వింటూ ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నారు. అండ్ మీ మీతో అంటే ఈ రిలేషన్ ఒక సఖ్యతగా అనేది లేకుండా, మీ ఇద్దరి మధ్య ఒక కెమిస్ట్రీ అనేది లేకుండా దూరం చేసుకున్నారంట. అంటే వాళ్ళ చెప్పుడు మాటలకు అనేది ఇన్ఫ్లుయెన్సెస్ అనేది అయ్యి ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నాను అండ్ మీ మాటలను లెక్క చేయకపోవడము, అయితే మీ పర్సన్ మనసులో థింకింగ్ ఇలా అనిపిస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ నేను వాళ్ళ మాటలకి లోనయ్యి ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నాను అండ్ మీ ప్రేమను నేను ఇగ్నోర్ చేసుకున్నాను, అంటే మీరిస్తున్న ప్రేమను కూడా నేను స్వీకరించలేకపోయాను, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది లోనయ్యి మీ మాటలకి అంటే మీ ప్రేమని స్వీకరించలేదంట మీ పర్సన్. అండ్ మీరు వాళ్ళ పట్ల చాలా ప్రేమనైతే చూపించారంట. ఒక ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే మీ పట్ల అయితే ఉంది. కానీ ఏదైతే వాళ్ళు మీ ప్రేమను స్వీకరించకుండా థర్డ్ పార్టీ మాటలకు అనేది లోనయ్యి వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు ఫీల్ అవుతున్నారు, మీ ప్రేమను లెక్క చేయలేదు అన్నట్లు ఫీల్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు వాళ్ళు తెలుసుకుంటున్నారన్నమాట. ఇక్కడ మిమ్మల్ని కూడా చాలా బాధ పెట్టారంట, ఇబ్బంది పెట్టారంట. అంటే ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ టాక్సిక్ రిలేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. సో ఆ విధంగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మీ నిజాయితీ, మీ ప్రేమ ఏదైతే ఉందో దాన్ని మరవలేకుండా ఉన్నారు వీళ్ళు. ఎందుకు అని అంటే మీరు ఇంత ప్రేమను వాళ్ళ పట్ల అంత సాక్రిఫైస్ చేసినా కానీ వీళ్ళు ఆ మీ పట్ల అంత ప్రేమను చూపకపోవడము, ఆ మీది ట్రూ లవ్ అయితే వాళ్ళ వాళ్ళ సైడ్ అంత ట్రూ లవ్ అయితే కాదు, అంత ప్రేమను నీకు పంచలేకపోయాను అనేది అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ప్రజెంట్ ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో, మీరు నో కాంటాక్ట్లో ఉన్నారో, ప్రజెంట్ మీ ప్రేమను గుర్తిస్తున్నారు. మీరు చూపిన ప్రేమ ఏదైతే ఉందో దాన్ని గుర్తించడము, గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూడా ఉన్నారు. అండ్ మీ ఈ రిలేషన్ సక్సెస్ చేయాలి అండ్ గ్రోత్ అండ్ తెచ్చుకోవాలి, ఆ మళ్ళీ కమ్యూనికేషన్ చేయాలి, రీయూనియన్ చేయాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఇప్పుడు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ ముందు కంటే కూడా ఇప్పుడు చాలా జ్ఞానం అనేది వచ్చినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ముందు ఏదైతే ఇగ్నోర్ చేశారో ఇప్పుడు మీ ప్రేమ ఏదైతే ఉందో, మీరు చూపిన ప్రేమ, మీరు చూపిన సాక్రిఫైస్ అనేది గుర్తుకు చేసుకుంటున్నారు. ఓకేనా? ఇదే అండి ఇవాళ రీడింగ్ అయితే.